Welcome to ప్రశ్నించు TV channel.
ఎప్పుడైంది తెలిసింది?
రాజు కూడా. పొద్దున, సాయంత్రం 5, 6, 5:30, 6? ఎవరు అప్పుడు ఆ రోజే పొద్దునే కాల్ చేశారు. అంటే 12 గంటలకు కాల్ చేశారా? పక్కన పెట్టుకున్నారా? అంటే సపోర్ట్ పెట్టుకున్నారా? ఇదేం బాగాలేదని చేంజ్ అయ్యారా?
లేదు, శనగ ఆడ పడిన దానికే సామాన్లు తీసింది.
తీసుకొని ఇంక సాయంత్రం కల్లా పడిపోయేది.
తీసింది. అది తీసుకుంటూ వచ్చినట్లు పడేసి ఇంకా.
అదృష్టం ఉండదు.
మామ అందరు ఈడే పండుకున్నట్టుమే రాత్రి.
రోజు ఈడే పండుకునేది మరి. పడిందానే.
50 ఏళ్ళు ఏంటో నీవి? 50 ఏళ్ళు పెట్టావా? ఆ రోజు పోయి. 50 ఏళ్ళు పెట్టావు.
రాత్రి అంతా నీళ్ళు ఎత్తేసుకుంటే ఉండే అప్ప. అన్ని లోపలికే దిగిండే, ఇంకా డ్రమ్ములు డ్రమ్ములు ఎత్తేసా. పొద్దున్నే ఇంకా దొడ్డుకు పోయి అయిపో ఇక్కడ పడేడు చూడు. ఇది అసలు బాగుండే, ఏమైంది ఇది.
దీనికే బాగుండదు, జంతువులు గింతలు దానికి.
అయినా ఇదే పడేది.
నువ్వు తీసేసే క్రమంలో కూడా పడింటే కూడా.
అదే కదా, మాకు అదే భయం అయిండే.
తీసేసే క్రమంలో కూడా వస్తువులు.
ఇంకా ఈడే రెండు బీరువాలు ఈడే ఉండే. ఆ బీరువా తీసిన, టీవీ ఆడుండే, టీవీ తీసిందేం పడేసా. ఆడ బియ్యం ఉండే, బియ్యం తీసిందేం పడేసా. అట్లా దొడ్డు. అట్లా తీసుకంటే తీసుకంటే వస్తుంది.
పిలుద్దాం, రమ్మను. రమ్మా.
రానా, రానా. నీవు కూడా.
నువ్వు వీడియో ఏం చేస్తావంటే, ఏమన్నా పడిపోయింది కవర్ కావాలంటే. ఆదోని మండలం ధనాపురం గ్రామంలో మన రామచంద్ర అన్న గారి ఇంటికి నేను వచ్చాను. మొన్నటి రోజున వర్షాలు కారణంగా ఆయన ఇల్లు పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితిని ఇక్కడ మేమంతా కూడా చూస్తూ ఉన్నాం. మరి నాకు రామచంద్రన్న గారి ఇల్లు పడిపోయిన తర్వాత పడిపోయేటువంటి క్రమంలో పడిపోతుందని తెలిసి అప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సామాన్లన్నిటిని కూడా బయటికి చేర్చారు. చేర్చేటువంటి క్రమంలో దేవుని దయ వల్ల ఆ ఇల్లు అప్పుడు మిద్దె పడలేదు. సామాన్లన్నీ కూడా బయటికి చేర్చిన తర్వాత అర్ధ గంటకి మిద్దె పూర్తిగా, ఇల్లు పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఇక్కడ మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు రామచంద్ర కుటుంబం, ఈ కుటుంబం ఉండటానికి కూడా ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది. ఎక్కడ ఉండాలో కూడా తెలియలేనటువంటి పరిస్థితుల్లో ఇంట బయటనే బాత్రూమ్ దగ్గర వీరి కుటుంబం నివసిస్తూ ఉంది. మరి ఈరోజు ఇక్కడికి వచ్చి పూర్తిగా వారు నాకు ఫోన్ ద్వారా సమాచారాన్ని అందించారు. ఇట్లా మా ఇల్లు పూర్తిగా పడిపోయింది, పరిస్థితి చాలా మాది దారుణంగా ఉంది, ప్రభుత్వం ద్వారా మాకు ఏదైనా సహాయం చేయించాలి అని చెప్పి నా దృష్టికి వచ్చినప్పుడు మా ఇల్లు మిద్దె పడిపోయినటువంటి ఫొటోస్ మీకు పంపిస్తామని చెప్పితే నేను అన్నా వాళ్ళ దగ్గర, లేదండి, నేరుగా నేను మీ గ్రామానికి వస్తాను, నేరుగా నేను మీ ఇంటికి వచ్చి ఇల్లును చూస్తాను, చూసి మీతో పాటే అక్కడే సంబంధిత అధికారులతో మాట్లాడతానని చెప్పి నేను ఈ కుటుంబానికి చెప్పడం జరిగింది. ఇదే విషయం పైన మా పార్టీ ఇన్ఛార్జి గారు మల్లప్పన్న గారికి కూడా సమాచారం ఇవ్వగా, తప్పనిసరిగా ప్రజలు ఎక్కడైతే కష్టాల్లో ఉంటారో, ప్రజలు ఎక్కడైతే ఇబ్బందులు పడతారో తప్పనిసరిగా అక్కడ మనం వెళ్ళి ప్రజలకు జవాబుదారీతనంగా ప్రజలకు మనం అండగా ఉండాలి అని చెప్పి మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు కూడా మాకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ధనాపురానికి ఈరోజు నేను ఇక్కడ పడిపోయినటువంటి ఇంట్లోనే ఉన్నాను. ఇక్కడ అదంతా చూస్తే చాలా బాధగా ఉంది. తప్పనిసరిగా ఈ కుటుంబానికి మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి తరఫున, ఎన్డీఏ ప్రభుత్వం తరఫున తప్పకుండా అండగా ఉంటామని చెప్పి ఈ కుటుంబానికి చెప్పడానికి, ఈ కుటుంబానికి ధైర్యం ఇవ్వడానికే ఈరోజు నేను వచ్చాను. సంబంధిత అధికారులతో కూడా నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. వెంటనే ఈ కుటుంబానికి నష్టపరిహారం ఇచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకునే విధంగా అధికారులకు కూడా చాలా స్పష్టంగా నేను తెలియచేశాను. ఈ విషయం పైన తప్పనిసరిగా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి అన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా ఈ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యతగా జనసేన పార్టీ తీసుకుంటుంది. ఈ కుటుంబానికి అండగా జనసేన పార్టీ ఉంటుందని ఈ మీడియా ద్వారా ఈ కుటుంబానికి నేను తెలియజేస్తా ఉన్నాను.